పలహారాలు అవి ఏమీ వద్దు ముందు పిల్లని తీసుకురండి అన్నయ్య గారు అదిగో మాటలోనే పలహారాలు వచ్చేసాయి మీరు కాస్త రుచూసేలు మా అమ్మ ఇచ్చేస్తుంది పలహారాలు అవి నాకు కంటపడ్డానికి వీల్లేదు అవి మూల పెట్టేసేయండి ఇక్కడ పెట్టవే కాస్త తీసుకోండి గారు వద్దులండి నన్ను టప్ చేయకండి అదిగో అమ్మాయి ఇచ్చింది బాబు పలహారాల సైడ్ కాకుండా ఇంకో సైడ్ కూర్చోబెట్టండి అలా కూర్చోబెట్టవే కూర్చమ్మా మీ మండోదరి ఓ నా పేరు అభిరుచి నానబెట్టిన వడపప్పులో ఉప్పు కారం పచ్చిమిరపకాయలు వేసుకుని లాగించే అభిరుచి అంటే అని కాదు అది వేరు ఏమిటి మీకు వడపప్పు అంటే ఇష్టమా నాకు అదంటే ప్రాణం అసలు మీరు ఎప్పుడైనా ఆరుకాయలో కందిపడేసుకు తిన్నారా బోల్డ్ సార్లు తిన్నా మాగాయిలో మీగడ పేరు వేసుకుని తింటే ఆహా అన్నయ్య గారు అమ్మాయికి అవి ఎక్కువ అనుకుంటాను ఉన్న మాట చెప్పకే దానికి అది ఒక్కటే విక్నెస్ అక్కయ్య గారు అన్నయ్య గారు మండోదరి అంటే కప్ప పొట్ట కలది అని కదా అర్థం మరేనమ్మా మీ అబ్బాయికి కుక్క చూపు ఉందని విన్నాను మరే కుక్క చూపుకి కప్ప పొట్టకి మా బాగా సరిపోయింది ఏ ముహూర్తాలు పెట్టించేద్దావా చూడారు ఇది నాయులు రోజు నేను ఇలా పై పట్టుకునే పైకి పెడతా అది నాకు నాగలింగం సరదాంగు బోల్తే నాగలింగంతో కాదురా వాడి బాబు బోడలింగంతో చెప్పు ఆ నాగలింగం ఒక దౌర్భాగ్యుడు డగుల్ బాజీ దరిద్రుడు భాయ్ మశానంలో సగం కాలినకలు ఎత్తుకెళ్ళి ఎరువులు కంపెనీకి అమ్ముకునేవాడు మొహం వాడును మర్యాద వదులుతావా లేదా నేను వదల్ను ప్రసాద్ నేను నాగలింగాన్ని మీ గుట్టు బయట పెట్టడానికి మారువేషం వేస్తాను నేను నమ్మను నాగలింగా కూడా దరిద్రమైన ఫేసే అయినా అంత దరిద్రమైన ఫేస్ కాదు వాడిది పుత్సంకాయ మొహం కానీ నీలా థత్సంకాయ మొహం కాదు ఒక్కసారి నా చేయదు మీ సంఘటన తీసి నా చార్మింగ్ ఫేస్ చూపిస్తా నేను వదలను నీది చార్మింగ్ ఫేస్ నీ లత్తుకోడు మొహానికి తోడు నువ్వే నాగలింగా అంటావా ఆయన ఎక్కడ నువ్వెక్కడా నిన్ను మోహన్ వచ్చేది సుభోద్ర పట్మా పట్మాడి వాడు ఏమీ తెలియని నంగరాచిలా మాట్లాడుకోవడం ఆ ప్రసాద్ పడుకుని పైకి రావడం మామగారు కళ్ళారా చూశారు నాకేమీ తెలియదండి తలనొప్పిగా ఉంటే పడుకున్నాను అమ్మాయి ఆడపిల్ల ప్రవర్తించాల్సిన పరువు అది ఎలాగో చెట్టెక్కేసింది మనశ్శాంతి అయినా బతుకుదామని ఊరొస్తే ఈ రెండు గ్రహాలు ఇక్కడికి తయారయ్యాయి వాడు ఎక్కడా అయిపోలేడు వాడు పైకి రావడం నేను కళ్ళారా చూశానన్న భయంతో పారిపోయినట్టున్నాడు పిరికిమెత పచ్చటి కాపురంలో నిప్పులు పోయటానికి పరాయి వాళ్ళని ఆడిపోసుకోనక్కర్లేదు ప్రసాద్గా మన వైపు కన్నెత్తి చూసినా సరే ఒక క్షణం కూడా ఇంట్లో ఉండే మనం ఇలాంటి సిగ్గుచేటి పనులు నా కొంపలో దొరకటాన్ని నేను ఒప్పుకోను మోహన్ మంచితనము మంచినీళ్లు ఒక్కలాంటివే మనకు అవసరమైనప్పుడు దొరకవు ఈ పోలికేం బాగుంటలేదు మామగారు అది నాకు తెలుసు ఏదో నా నోటికి అలా వచ్చేసిందంటే అంతే ఊరుకో வங்க உண்டி அடித்தையா ஆயனோ தம கோம் வச்சாரி தமருனா மாமூலா மனுஷன் கித்தல் தோக்கேசின் எவரு பிரேம பெலி போய் அபாக்கியா பிரேமனு நம்மி மசை போய்னஜீவி மோகன் ప్రేమ పురుగు నిన్ను కాటేసిందా పాపం రా పాపం ఎండన పడి వచ్చినట్టున్నావు కాసేపు ఇలా కూర్చో పర్వాలేదండి ఏమిటి ప్రేమ ఒక నాటకమని ప్రేమ పెళ్లిళ్ళు పేక మేడలని తమరు బోధిస్తారులే నా బాధ తమతో చెప్పుకుని కాస్త ఊరట చెందుదామని ఇటు వచ్చాను చూడబాయ్ అసలు ప్రేమ అనేది చూసావు పేడ లాంటిది గోడ కొడితే పిడకవుతుంది నీళ్లలో కలిపితే కళ్లాపి అవుతుంది ఉండ చుడితే గొబ్బెమ్మ అవుతుంది అంటే నా ఉద్దేశ్యం ఒక స్టాండర్డ్ స్థిరత్వం లేని పదార్థం ఈ ప్రేమ ఆడ కావచ్చు మొక్క కావచ్చు అవతల వాళ్ళు ఎర్రగా బుర్రగా ఉన్నారని తెలిస్తే ప్రేమించేస్తారు పెద్దలు ఎదురించి పెళ్ళాడేస్తారు ఆడేస్తారు నీకన్నా మెరుగ్గా ఉన్న మనిషి కనిపిస్తే ఆ ప్రేమ అటు షిఫ్ట్ అవుతుంది నీ పెళ్లి మావాడు ఇంతే బాబు ఇలాగే ప్రేమలో పడి ఇంట్లోంచి పారిపోయి పెళ్లి చేసుకున్నాడు ఆ తర్వాత అమ్మాయి ఎవరితోనో లేచిపోయింది ఆ అవమానాన్ని భరించలేక మా వాడు రన్నింగ్ రోడ్ ఇంజన్ కింద పడి పచ్చడైపోయాడు అయితే మీ అబ్బాయిది దీని ఒకటే కేసు సార్ నేను అలాగే పచ్చడైపోదాం అనుకుంటున్నాను మా మున్సిపాలిటీలో కదిలే రోడ్ రోడ్డింజన్లు దొరక్క ఆగాను అంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న పిల్ల కూడా ఇంకొకరుడుతో సఖ్యంగా ఉంటుంది అది నేను భరించలేకపోతున్నాను అందుకే ప్రేమ పెళ్లి వద్దు పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్లు చేసుకోండి రా అని కుర్రకారిని పదే పదే హెచ్చరిస్తుంటాను నేను మా నాన్న ఫలానా అమ్మాయిని చేసుకోరా అని ఆర్డర్ వేస్తే పెళ్లి చూపులు కూడా చూడకుండా దీని మెడలో తాళి కట్టేశాను నేను సుషేవా ఎంత పతిపత్తో దీనికి నాకు పాదపూచయిందే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టదు ముగలు పెడాలంటే ఇలాగా ఇలా ఉండాలయ్యా అది భక్తికి పరాకాష్టలే ఇంతకీ నువ్వు పెళ్లి చేసుకున్న పద్మ ఏ పద్మ ఎవరు హైదరాబాద్ ఏ హైదరాబాద్ గుండు పాండురంగం గారిని ఉన్నాళ్లే నువ్వు బడుద్ది వాళ్ళ అమ్మాయి అంటే నువ్వు పద్మ మొగుడివా పద్మ తెలుసా మీకు నువ్వు చెప్పేది ఈ అమ్మాయి గురించేనా నేను చెప్పే అబ్బాయి కూడా వీడే అంటే పత్ని కుర్రాడితో అదే తర్వాతి మాట అనకండి నేను వినడం కూడా లేదు ఈ ఫోటో ఏ రాసుకెళ్ళి తీశాడో వాణ్ణిట్టే ఎవరో మహాత్ముడు తీశాడు పెళ్లికి ముందే తీసి ఆ మహాత్ముడి ఈ ఫోటోని పాండురంగానికి పంపాడు కూడా ఎంత పొరపాటు కదా అసలు పద్మకి ఆ కురాడికి సంబంధం ఉందని తెలిసి కూడా మా పాండు దాన్ని ఎందుకు చేశాడో నేను ఇంకా దాని పెళ్లి ఈ కుర్రాడితో జరిగింది అనుకుంటున్నాను అవునులే అందుకే అంటారు సార్ అన్ని రోడ్లు రోమ్కే చేరతాయని ఇప్పుడు ఆ రూమ్ కి నా గోడుకి ఏమిటి లింకు ఏ లింకు లేదు ఊరికే పదం బాగుందని వాడానంతే పోన్లే నాయనా నువ్వు ఇక్కడే నాలుగు నీ సంగతి నేను చూస్తాను అన్నట్టు నువ్వు ఇందాక ఓ బడుద్దాయి అన్నావే ఆ పాండురంగం నా సొంత తమ్ముడు పాండురంగం గారి అన్నగారా తమ్ముడు అంతేకాదు నీ భార్య పద్మకి సొంత తండ్రిని కూడా మీరా మీరు పద్మ తండ్రి గారా అవునాయన పద్మ నా కూతురే మా పాండురంగానికి పిల్లలు లేకపోతే దత్తతకి ఇచ్చాం అంటే అంటే మీరు మీరు మా మామగారు నా కాళ్ళకి నమస్కారం చేసుకో మామగారు నీ ఎమోషన్ మోషన్ పాడుగాను ఇలా పడేశావేమిటి అల్లుడు క్షమించాలి ఆనందాన్ని తట్టుకోలేకపోయిన మామగారు తగలంటట్టే ఉంది లేపు ఓకే రే సన్నాసి వాడిని పోనే ఒక పట్టుకో తాడుకేస్తాను చట్ ఎదుర పడేస్తాం అన్న

వెంటనే మా ఊరు రావాలి మీ ఊరు రావాలా ఎందుకు రావాలంటే అర్జెంటు